Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మామిడికాయల సీజన్ కదండి, మామిడికాయతో కొబ్బరి పులిహోర పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. మా పల్లెటూరులో ఈ పులిహోర పచ్చడి ప్రతి అకేషన్లో కూడా కంపల్సరీ ఉంటుందండి. నిమ్మకాయతోటో మామిడికాయతోటో ఇలా చేసి వేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మాకు మామిడి చెట్టు ఉందండి, దానికి బంగినపల్లి మామిడికాయలు అయితే కాస్తాయండి. ఇవి ముందుగా ఇలా చిన్నగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి. ఇవి సీజన్ వచ్చిన తర్వాత ముగ్గే టర్న్కి వచ్చేసరికి తియ్యగా అయిపోతాయండి. నేను ఒక కాయ కోసుకున్నాను. ఒక పెద్ద కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ ఒక మామిడికాయ తీసుకుని మామిడికాయకి పైన పొట్టు తీసేసాను. అలాగే కొబ్బరి తురుము కూడా తీసేసాను. మామిడికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. కొబ్బరి తురుము, వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఒక్కో స్పూన్ కాడికి తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టి నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో పచ్చిమిర్చిని ఇలా రెండేసి ముక్కలుగా చేస్తూ వేసేసాను. అలాగే కట్ చేసుకున్న మామిడి ముక్కలను కూడా వేసేసుకుని నాలుగు ఎల్లుల్లి రేకలు వేసి రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. అంటే మామిడికాయ ముక్కల్లోనే వేస్తే బాగా కలుస్తుందన్నమాట. మిక్సీ జార్ మూత పెట్టి నేనైతే ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. పలసమూడులో గ్రైండ్ చేసుకుంటే ఇలా ఈ రకంగా వస్తుందండి. ఇలా ఉంటేనే బాగుంటుందండి. బాగా మెత్తగా అయితే అయిపోకూడదు. ఇలా మిక్సీ చేసుకుని నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని కొబ్బరి తురుము తీసుకున్నాను కదండి, నేనైతే కొబ్బరి తురుము కూడా వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత కొబ్బరి తురుము, మామిడికాయ పచ్చిమిర్చి పేస్ట్ కూడా బాగా ఇలా కలిసేలాగా పైకి కిందకి కలుపుకుంటూ పులిహారి మాదిరిగా బాగా కలిపేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. మామిడికాయ ప్లేస్లో నిమ్మరసం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ అయితే చాలా చాలా బాగుంటుందండి. పక్కన పెట్టి కలుపుకున్న పులిహోరని నేనైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక ఐదారు వెల్లుల్లి రేకలు కచ్చాపచ్చ దంచి వేసాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, బాగా ఒక్కసారి ఇలా కలుపుకుంటూ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లు ఆడించి ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువ వేస్తున్నానండి. పులిహోరకి ఇంగువ చాలా టేస్ట్నిస్తుంది. ఒక్కసారి పైకి కిందకి పోపంతా కలిపి కలిపెట్టుకున్న మామిడికాయ కొబ్బరి తురుము వేసేస్తున్నానండి పోపులో. ఇలా పోపులో మొత్తం వేసేసి ఒక్కసారి పైకి కిందకి పులిహోర మాదిరిగా బాగా కలిపేయాలండి. ఆయిల్ పోపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టించేయాలి. ఈ పులిహోర పల్లెటూరులో ఏ అకేషన్లో అయినా సరే బంగాళాదుంప కూరకి ఈ కాంబినేషన్ అండి. చివరిగా పులిహోరలో కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసి ఒక్కసారి పైకి కిందకి అయితే కలిపేస్తున్నానండి. చూస్తుంటే చాలా బాగుంది కదండి. నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. కొబ్బరికాయ పులిహోర మొత్తం కూడా ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఈ కొబ్బరికాయ పులిహోర పుల్ల పుల్లగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి, రోటీలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఈ పులిహోర పచ్చడి మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.